నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం డ్రై ఫ్రూట్స్ లడ్డు. దీన్ని ఎదిగే పిల్లలకి రోజుకు ఒక లడ్డు పెట్టండి గైస్. చాలా బలంగా ఆరోగ్యంగా తయారవుతారు. దీంట్లో ఏమేం పోషకాలు ఉండేది కూడా నేను వీడియో మధ్యలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఈ లడ్డూను ఎదిగే పిల్లలే కాకుండా ఆడవాళ్ళు, మగవాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు కూడా తినచ్చు. ఇది ఇట్లా ఆరోగ్యానికి ఆరోగ్యము ప్లస్ చాలా రుచిగా అంటే చాలా రుచిగా కూడా ఉంటుంది ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది. బయట మనము ఏవి కొనకుండా ఇట్లా ఇంట్లోనే హైజీనిక్గా తయారు చేసుకోవచ్చు. దీనికి ముందుగా ఇట్లా ఈ ప్లేట్లో చూపించినట్లు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇవి కొలతలు కూడా చెప్తాను గైస్. ఒక కప్పు బాదం పప్పు, అలాగే హాఫ్ కప్పు వాల్నట్స్, పావు కప్పు పిస్తా పప్పు, పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు పుచ్చగింజలు, అలాగే కర్బూజ పప్పు పావు కప్పు, అలాగే వాటర్ మిలన్ కూడా పావు కప్పు. ఇలా అన్ని రకాలు నేను చెప్పిన కొలతల ప్రకారం తీసుకోండి. ఇప్పుడు మనము అన్నిటినీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం బాదం పప్పు డ్రై రోస్ట్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు బాదం పప్పు వేసేసుకొని వీటిని కనీసం ఒక 10 నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా మనం వీటిని వేపుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు పూల్ మఖనా తీసుకుందాము. అదే తామర గింజలు అంటారు కదా, అవి డ్రై తామర గింజలు. ఈ పూల్ మఖనాను కూడా ఒక కప్పు తీసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసుకోవాలి. మనకు వీటిని తుంచితే తునుగుతాయి, బాగా సౌండ్ కూడా వస్తుంది. అంతవరకు వీటిని లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము వాల్నట్స్ని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇలా వాల్నట్స్ని కూడా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని మనము రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బరువును నియంత్రించవచ్చు. అలాగే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అలాగే మెదడుకు, గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే దీంట్లో ప్రోటీన్లు, ఫైబరు, ఖనిజాలు ఇలా చాలా రకాలు ఉంటాయి.
వీటిని తీసుకోవడం వల్ల మన జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. అలాగే దీంట్లో విటమిన్లు కూడా ఉంటాయి. ఇప్పుడు వాల్నట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్పు ఓట్స్ కూడా వేసుకొని డ్రై రోస్టే చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. అప్పుడే మనకు బాగా వేగి లడ్డూలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఓట్స్ కూడా వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకొని దీంట్లోకి జీడిపప్పు, పిస్తాపప్పు రెండు ఒకటేసారి తీసుకొని లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. వీటిని తీసుకోవడం వల్ల మలబద్ధకం ఉంటే మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ డ్రై ఫ్రూట్స్లలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా అధికంగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల చర్మానికి, జుట్టుకు కూడా చాలా మంచిది. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డును రోజు ఒకటి తీసుకోవడం వల్ల ఐరన్ కూడా బాగా అందుతుంది మనకి. ఈ జీడిపప్పు, పిస్తా పప్పు కూడా వేగిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకొని దీంట్లోకి వాటర్ మిలన్ సీడ్స్, గుమ్మడి విత్తనాలు, అలాగే పుచ్చ గింజలు కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే వీటిని కూడా దొరగా వేపుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి. వీటికి పెద్దగా టైం కూడా పట్టదు. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేసుకొని ఇలా అన్నిటినీ ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనివ్వాలి. వీటిని గాలికి మాత్రమే చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టేది అట్లా చేయొద్దు. ఇవి ఒక ప్లేట్లో ఇట్లా వేసేసుకుంటే వాటికి అవే మొత్తము చల్లారిపోతాయి. ఇప్పుడు ఆ ప్లేట్లోకి అన్నీ వేసేసుకొని బాగా కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని మిక్సీకి వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనము రుచికి తగ్గట్టుగా అంటే ఒక కప్పు బెల్లం వేసుకున్నాము. బెల్లం పొడి మెత్తగా దంచుకున్న బెల్లాన్ని వేసుకున్నాను. ఇలా బెల్లం కూడా వేసేసుకొని అన్నీ కలుపుకొని ఇప్పుడు మనము మిక్సీకి వేసేసుకుందాము. అన్ని పదార్థాలు మాత్రం బాగా పూర్తిగా చల్లారాలి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిలోకి నేను 2-3 సార్లు వేసుకున్నాను. అన్నీ ఒకటేసారి పట్టవు మనకి, కాబట్టి 2-3 సార్లు మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీకి వేసుకున్న దాన్ని మనము ఒక గిన్నెలోకో ప్లేట్లోకో వేసేసుకోవాలి. చూడండి గైస్, ఇట్లా మనము మిక్సీకి వేసేసుకోవాలి.
నేను అదే ప్యాన్లోకి వేసేసుకుంటున్నాను. అంతా మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ పౌడర్ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఉండలు చేసుకోవడానికి మనము నెయ్యి కదబెట్టేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని ఇది బాగా నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి వేసేసుకుందాము. మనకు ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డుకు నెయ్యి కూడా పెద్దగా పట్టదు గైస్. ఎందుకంటే మనకి డ్రై ఫ్రూట్స్లలో కూడా కొంచెం ఆయిల్ అనేది ఉన్నట్లు ఉంటుంది కదా, కాబట్టి మనకి దీనికి పెద్దగా నెయ్యి కూడా పట్టదు. ఇలా ఈ కాగిన నెయ్యిని ఈ పౌడర్లోకి వేసేసుకొని అంత బాగా కలుపుకొని లడ్డూలుగా చుట్టేసుకోవాలి. ఒకవేళ ఈ లడ్డూలు ముద్దలు చుట్టనీకి రాకపోతే దీంట్లోది కొంచెము మళ్ళీ ఇంకొకసారి మిక్సీకి వేసేసుకొని బాగా మెత్తగా నున్నగా, ఎందుకంటే ఈ డ్రై ఫ్రూట్స్లలో మనకి ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి నేను బరకగా మిక్సీకి వేసుకున్నాను, మరి నున్నగా వేసుకోలేదు. ఇలా ఒకవేళ మనకి మిక్సీకి ఉండలు కట్టడానికి రాకపోతే మాత్రం ఖచ్చితంగా కొంచెం పౌడర్ తీసుకొని మిక్సీకి వేసేసుకోండి. ఈ పౌడర్ మొత్తం బాగా లడ్డూలు చుట్టడానికి వస్తుంది. ఎందుకంటే ఆయిల్ అనేది మిక్సీకి బాగా మెత్తగా వేస్తే రిలీజ్ అవుతుంది కాబట్టి సరిపోతుంది మనకి. అలాగే దీంట్లోకి కొంచెము ఓ పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని కలుపుకొని ఉండలు చేసుకోవాలి. అంతే గైస్, మొత్తం అన్నిటినీ ఇలా లడ్డూలుగా చుట్టేసుకుంటే మన dry fruits laddu ready guys. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియోకి ఇంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment అంటే గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంత గైస్. బాయ్.